మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన స్వామి వివేకానంద కొమరం భీమ్ విగ్రహాలను ఎమ్మెల్యే మురళీ నాయక్, ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీందర్ రావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జంగిల్ జమీ నినాదాలతో ఆదివాసీల హక్కుల కోసం కొమరం భీం పోరాటం చేశారన్నారు. ఇదే విషయాన్ని స్వామి వివేకానంద చికాగోలో ఇచ్చిన తన ఉపన్యాసంతో ప్రపంచం దృష్టిని ఆకర్షించారని తెలిపారు. మహబూబాబాద్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానన్నారు.
మనం కొమరం భీమ్ విగ్రహాన్ని, అదేవిధంగా వివేకానంద స్వామి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠ చేసుకోవడం, అదేవిధంగా వివిధ కుల సంఘాల నుంచి ఈరోజు వచ్చి చాలా జయప్రదం చేశారు. ముఖ్యంగా కొమరం భీమ్ గారు వారు పద్దెనిమిది వందల శతాబ్దంలోనే మన నిజాం ప్రభుత్వాలకు వ్యతిరేకంగా వారు అనేక పోరాటాలు చేశారు. అప్పుడున్నటువంటి ఆసిఫ్ జాహీ రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు పన్నం కట్టకుండా మన భూమి మనం సాగు చేసుకోవాలి, జల్ జంగల్ జమీన్, ఈ అడవులు మనవి, మన సొంతం, మనకి ఎవరికి కప్పం కట్టం లేదని చెప్పేసి సహాయ నిరాకరణ ఉద్యమం చేపట్టి ప్రజలను ఉత్తేజపరిచినటువంటి మన గోండు బిడ్డ, ఆదివాసీ బిడ్డ కొమరం భీమ్ గారికి ఈరోజు వారికి ఘన నివాళులు అర్పిస్తూ.